కళ్యాణ మహోత్సవ ఆహ్వానం. ఫిబ్రవరి పదిహేను అనగా ఆదివారం మాఘమాస కృష్ణపక్ష త్రయోదశి అత్యంత వైభవంగా మహాశివరాత్రి జాతర జరుపబడును. పదహారు స్వామివారి కళ్యాణం. కావున భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదమును స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి వారి దేవస్థానం, thegada గ్రామం. శ్రీ మహాగణాధిపతయే నమః. భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి వారి దేవస్థానం కృష్ణపక్ష త్రయోదశి అత్యంత వైభవంగా మహాశివరాత్రి జాతర జరపబడును. పదహారు స్వామివారి కళ్యాణం. కావున భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదమును స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాను. ఇట్లు భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి వారి దేవస్థానం, thegada గ్రామం.
ఆహారం అన్ని మానేసా ఉండి ఉపవాసం చేసా జాగారం జ్ఞానం.
శ్రీ మహాగణాధిపతయే నమః. భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి వారి దేవస్థానం, thegada గ్రామం. తరతరాలుగా thegada గ్రామంలో వెలసి ఉన్న భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవ ఆహ్వానం. ఫిబ్రవరి పదిహేను అనగా ఆదివారం మాఘమాస కృష్ణపక్ష త్రయోదశి అత్యంత వైభవంగా మహాశివరాత్రి జాతర జరగబడును. పదహారు స్వామివారి కళ్యాణం. కావున భక్తులు అత్యధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు భద్రకాళీ సమేత వీరభద్ర స్వామి వారి దేవస్థానం, thegada గ్రామం.